హలో ఆల్, నేను మీ Neelima. Welcome back to happy with Khushi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. రోజు నా డైలీ రొటీన్ వచ్చేసి చూసేద్దాం రండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను కదండి, అక్కడ వచ్చేసి నేను కొన్ని వీడియోస్ అయితే తీసున్నాను. ఈ వ్లాగ్లో కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చూసేసేయండి. దానికంటే ముందుగా నా డైలీ రొటీన్ వచ్చేసి ఈరోజు చూసేద్దాం రండి. అందరికీ తెలుసు కదా, నా డైలీ రొటీన్ వచ్చేసి ఖుషి స్కూల్ బ్రేక్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈరోజు తన స్కూల్ బ్రేక్ వచ్చేసి ఫ్రూట్స్ ఇచ్చేసానండి. యాపిల్ అలాగే క్యారెట్ స్లైసెస్ లాగా తరిగి పెట్టేశాను. సో తనైతే బ్రేక్ఫాస్ట్కి అదే తినిందండి. అలాగే బ్రేక్ కూడా ఫ్రూట్స్ తీసుకువెళ్ళింది. ఖుషి ఏదైతే బ్రేక్ఫాస్ట్ అడుగుతుందో మా హస్బెండ్ కూడా అదే తినేస్తారండి. సో ఇద్దరికి నేను వచ్చేసి ఫ్రూట్స్ ఇచ్చేసాను, బ్రేక్ఫాస్ట్గా తినేసారు. లంచ్లోకి వచ్చేసి నేను టమాటో కొత్తిమీర పచ్చడి అయితే చేస్తున్నానండి. ఖుషి స్కూల్కి వెళ్ళిన తర్వాత హడావిడి అంతా తగ్గిపోయిన తర్వాత నేను కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఖుషి స్కూల్కి వెళ్ళాక నాకు కొంచెం ఫ్రీగా అనిపిస్తుందండి. తర్వాత మా వారికి వచ్చేసి నేను బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. మా వారికి అయితే బాక్స్ పెట్టేశాను, ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఖుషి స్పైసీగా ఉంటే తినలేదు కదా, అందుకోసం అని చెప్పి నేను స్పైసీనెస్ కొంచెం తగ్గిస్తాను. కావాల్సి వస్తే కొంచెం ఎక్కువ స్పైసీగా చేసుకోవచ్చు. పచ్చడి చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇడ్లీ, దోశ, రైస్ ఇలా వేటిలోకైనా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. లంచ్తో పాటు నైట్ కూడా కొంచెం మిగిలేలాగా చేశానండి. సో నేను నైట్కి వచ్చేసి దోశలు వేసేద్దాం అనుకుంటున్నాను. పచ్చడి దోశల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. నైట్కి అయితే దోశలు వేసేసి పచ్చడి పెట్టేసుకొని వేడిగా తినేద్దాం అనుకుంటున్నాము. కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోవచ్చిందండి. నేను కూడా లంచ్ చేసిన తర్వాత కొన్ని బట్టలు అయితే ఉన్నాయి వాష్ చేయడానికి. నుంచి వచ్చిన తర్వాత నేను అన్ని బట్టలు వాష్ చేయలేదండి. మా హస్బెండ్ అయితే కొన్ని బట్టలు ఉంచేసాము. అన్ని ఒకేసారి వాష్ చేయడానికి కొంచెం ఇబ్బంది అనిపించిందండి. మిషన్ లేదు కదా, చేత్తోనే వాష్ చేయాలి. బట్టలు అయితే నానిపించిన తర్వాత ఖుషిని స్కూల్ నుంచి తీసుకొచ్చుకోవడానికి అయితే స్కూల్కి వెళ్ళాలి. ఫిష్ మార్కెట్ వచ్చేసి నేను మొన్న అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను కదా, బొబ్బిలి. సో అక్కడ వచ్చేసి నేను ఈ వీడియో తీసానండి. బొబ్బిలి మార్కెట్ అయితే చాలా రష్గా ఉంటుందండి, అసలు ఖాళీ ఉండదన్నమాట. వెళ్ళటానికి కూడా స్పేస్ ఉండదు. బయట బండి పార్క్ చేయడానికి కూడా అసలు స్పేస్ కూడా ఉండదండి, చాలా రష్గా ఉంటుంది. అలానే లోపల కూడా క్రౌడ్ ఎక్కువ ఉంటుందండి. కానీ పండగ వల్ల అనుకుంటాను మేము వెళ్ళిన రోజు చాలా ఖాళీగా ఉంది, చాలా తక్కువగా అమ్ముతున్నారు. మిగిలిన డేస్లో చాలా కష్టంగా ఉంటుందండి లోపలికి వెళ్ళి వీడియో తీయడం అంటే మరీ కష్టం అనమాట. సో ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి ఒక వీడియో అయితే తీసుకున్నాము. ఇక్కడ లైవ్ ఫిష్ ఉంటుందండి, చెరువు చేపలు అంటారు కదా, అవైతే మా సైడ్ ఎక్కువగా అమ్ముతారండి, చాలా బాగుంటాయి కూడా. మేము కనుమ నెక్స్ట్ డే వెళ్ళినట్టున్నామండి. ఆ రోజు వచ్చేసి కిలో 180 రూపీస్ అయితే చెప్పున్నారు ఫిష్. చూస్తున్నారు కదా, ఈ చిన్న చేపలు వచ్చేసి ఇంకా బ్రతికే ఉన్నాయండి. మిగిలిన చేపలు అయితే అంతగా ఏమీ బ్రతికలేవు, కానీ చిన్న చేపలు వచ్చేసి బ్రతికే ఉన్నాయి. ఖుషి వచ్చేసి చేపల దగ్గర నుంచి అసలు కదలలేదండి. వీడియో తీసినంతసేపు అక్కడనే నించుంది. ఇంకా చాలు వెళ్ళిపోదామన్నా సరే రాలేదన్నమాట. ఖుషి వచ్చేసి వాటినే చూస్తూ ఉండిపోయిందండి. చేపలంటే చాలా ఇష్టం అండి. ఇంతకుముందు చాలా ఎక్కువగా తినేదాన్ని. ఇక్కడికి వచ్చిన తర్వాత సీ ఫుడ్ అయితే తినట్లేదండి. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు మాత్రం తింటూ ఉంటాను, ఎందుకంటే చెరువు చేపలు కదా, చాలా మంది చెప్తుంటారు చెరువు చేపల మీద సముద్రపు చేపలు చాలా మంచిది అని చెప్పేసి. కానీ నాకు ఇప్పుడు సముద్రం చేపలు అయితే అంతగా నచ్చట్లేదండి. నేను చెరువు చేపలనే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ సముద్రం చేపలు ఎక్కువ దొరుకుతాయండి, చెరువు చేపలు అంటే కష్టం అనమాట. సో అందుకోసమని మన వీడియోస్లో ఎక్కువగా చేపల కర్రీ అనేది నేను పోస్ట్ చేయట్లేదు. చుట్టుపక్కల చిన్న చిన్న ఊర్లలో పండిస్తారు కదండి కూరగాయలు, అవన్నీ కూడా బొబ్బిలి మార్కెట్లోనే తీసుకొచ్చుకుని అమ్ముకుంటుంటారు. చుట్టుపక్కల ఉన్న అన్ని ఊర్లలో కానీ బొబ్బిలి మార్కెట్ కొంచెం పెద్దదనమాట. సో ఇక్కడికి తీసుకొచ్చుకుని అమ్ముకుంటారండి. ఇక్కడ వచ్చేసి ఒక ఆమె సముద్రం చేపలు అమ్ముతున్నారండి, ఎండు చేపలు. సో వాటిని కూడా నేను ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. నాకు వచ్చేసి చేపల పేర్లు అనేవి కరెక్ట్గా తెలియవండి. తెలిసినంత వరకు అయితే ఇక్కడ రొయ్యలు, నెత్తళ్ళు, అలాగే పెద్ద చేపలు వచ్చేసి ఎండు చేపలు అమ్ముతున్నారు. పొడుగ్గా ఉన్నాయి కదండి, వీటిని వచ్చేసి నేను ఉప్పు చేపలు అని అంటాను. ఇవి మా నాన్నమ్మ చాలా బాగా చేస్తారనమాట. మా నాన్నమ్మ వచ్చేసి వీటిని కాల్చేవారండి, నిప్పుల పైన కాల్చి చల్లదనంతో తినేవారు. చేపలు వచ్చేసి ఒక ఆమె మా వీధిలోకి తెచ్చి అమ్మేవారండి ఎండు చేపలు. నాన్నమ్మ వచ్చేసి ఆమె దగ్గర ఎక్కువగా తీసుకునేవారండి. ఈ ఎండు చేపలు వచ్చేసి మా నాన్నమ్మ వంకాయలో వేసుకునేవారు, లేదు టమాటా కర్రీలో కూడా వేసుకుని మా నాన్నమ్మ వండేవారు. నాన్నమ్మ చేసే వంటలన్నీ మా నాన్నకి చాలా ఇష్టం అండి. నాన్న కూడా మా నాన్నమ్మ దగ్గర చూసి నేర్చుకున్నారంటండి. చాలా బాగా వంట చేస్తారు మా నాన్న కూడా. నాన్నమ్మ వచ్చేసి మట్టి కుండలో వంట చేసేవారండి. మా అమ్మకు వచ్చేసి అలా నచ్చేది కాదు. సో నాకు తెలిసినంత వరకు ఇద్దరు ఎక్కువగా దానికోసమే గొడవ పడేవారనమాట. నాన్నమ్మకి వచ్చేసి మట్టి కుండలో వండితేనే నచ్చుతుందండి, మా అమ్మకి వచ్చేసి ఆ మట్టి కుండలో వండితే నచ్చదు. చాలా వరకు అయితే ఇద్దరు పోట్లాడుకునేవారండి ఆ విషయానికి. ఇక మా అమ్మ వచ్చేసి నాన్ వెజ్ తిందండి, ఓన్లీ వెజిటేరియన్ అనమాట. నాన్నమ్మ వచ్చేసి రోజు నాన్ వెజ్ తినేస్తారండి. నేను కూడా చిన్నప్పుడు రోజు నాన్ వెజ్ తినేసేదానండి, సాటర్డే కూడా తినేసేదాన్ని. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత సాటర్డే తినట్లేదు. మా నాన్నమ్మలానే మా అమ్మమ్మ కూడా రోజు నాన్ వెజ్ వండుతారండి. నేను చిన్నప్పటి నుంచి ఉన్నదంతా కూడా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే కదా, సో నాకు కూడా అలా అలవాటు అయిపోయింది అనమాట. నాన్నమ్మకి వచ్చేసి మా అమ్మ మనవరాలు అవుతుందండి. ఎందుకంటే మా నాన్నమ్మ వాళ్ళ కూతురు కూతురు అనమాట మా అమ్మ. వాళ్ళిద్దరు గొడవపడేటప్పుడు మా నాన్న అసలు ఇన్వాల్వ్ అయ్యేవారు కాదనమాట. అమ్మకొచ్చేసి చాలా చిన్నగా ఉన్నప్పుడే పెళ్లి చేసేసారండి. సొంత మాయే కదని చెప్పేసి మా డాడీకి ఇచ్చి చేసేసారు. మా అమ్మకి తెలియక మా నాన్నమ్మ మీద అలా అరిచేస్తూ ఉండేదనమాట. రోజు నాన్ వెజ్ వండేస్తావు నాకు నచ్చదు అని చెప్పేసి కోపడుతూ ఉండేది. నాన్నమ్మ ఉండేటప్పుడు మా అమ్మ ఎప్పుడు అల్లరి చేస్తూ గొడవపడుతూ ఉండేదండి. మా నాన్నమ్మ చనిపోయిన తర్వాత మా అమ్మ ఒక్కరిదే అయిపోయింది. అలా ఫీల్ అయ్యేదనమాట. వాళ్ళ సొంత అమ్మమ్మే కదండి మా నాన్నమ్మ. చిన్నప్పుడు వచ్చేసి అమ్మమ్మ మనవరాలు ఎప్పుడూ గొడవ పడుతూనే ఉండేవారండి. మా నాన్నమ్మ చనిపోయిన తర్వాత మా అమ్మ చాలా మూడీ అయిపోయిందనమాట. మార్కెట్తో పాటు మా నాన్నమ్మ గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను. అందుకే అంటారేమో ఆడవాళ్ళు ఒక దగ్గర మొదలు పెడితే ఎక్కడికో వెళ్ళిపోతారని చెప్పేసి. ఊరికే అవన్నీ గుర్తొచ్చాయండి, మీతో అయితే షేర్ చేసుకోవాలనిపించింది, అందుకని చెప్పాను. ఇక్కడ వచ్చేసి బనానాస్ ఎక్కువగా అమ్ముతున్నారండి మార్కెట్ బయట. ఒక మామగారు అయితే వీడియో తీస్తున్నావా, నేను టీవీలో కనిపిస్తానా, మంచిగా తీయమ్మా అని చెప్పి అడుగుతున్నారు. చూస్తున్నారు కదా, హాయ్ కూడా చెప్తున్నారనమాట. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. బనానాస్ వచ్చేసి మామగారి దగ్గర తీసుకుంటే వైజాగ్ వచ్చేలోపు మాడిపోతాయి అని చెప్పేసి నేను తీసుకోలేదండి. పైగా లగేజ్ కూడా ఉంది. సో మిగతా ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను.
చూస్తున్నారు కదా, మార్కెట్లో అయితే చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు అందరూ. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నేను వీడియో తీస్తున్నాను అని చెప్పేసి. నేను కూడా ఇలా వీడియో తీయడం అయితే ఫస్ట్ టైం అండి. కొంచెం అయితే భయం వేసింది, కానీ అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు కదా, చాలా హ్యాపీ అనిపించిందండి. తర్వాత బనానాస్ అమ్ముతున్న దగ్గర నుంచి కొంచెం ముందుకెళ్తే అక్కడ కొబ్బరి బొండాలు అమ్ముతున్నారండి. ఖుషి కోసం వాళ్ళ డాడీ కోసం అయితే 2 బొండాలు తీసుకున్నాము. నేను వచ్చేసి తీసుకోలేదు, కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను కొబ్బరి బొండం అయితే తాగలేదు. ఖుషి వాళ్ళ డాడీ ఇద్దరు తాగారండి. తర్వాత ఖుషి వచ్చేసి లోపల లేత గుజ్జు ఉంటుంది కదా, అదైతే కొట్టిపించమంది. తర్వాత నేను అది కూడా కొట్టిపించి ఇచ్చానండి, తనైతే తినింది. వచ్చేసి ఫ్రూట్స్ అమ్ముతున్నారండి. సో నేను వచ్చేసి దానిమ్మ అలాగే ఆరెంజ్ తీసుకున్నాను. 1 కిలో వచ్చేసి దానిమ్మ తీసుకున్నానండి. అలాగే 1 కిలో ఆరెంజెస్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఆ పక్కన వచ్చేసి బ్లాక్ గ్రేప్స్ ఉంటే నేను అవి కూడా తీసుకున్నానండి, ఒక హాఫ్ కిలో వరకు. ఇతని దగ్గర వచ్చేసి నేను కోకోనట్ అయితే తీసుకున్నాను. మార్కెట్ నుంచి ముందుకు వెళ్తూ మేము వేణుగోపాల స్వామి టెంపుల్ కూడా వెళ్ళామండి. అక్కడ వెళ్ళే దారిలోనే కదా అని చెప్పేసి లోపలికి వెళ్ళి నేను కొంచెం క్లిప్ అయితే తీసుకున్నాను. ఆ వీడియో వచ్చేసి నేను ముందు పోస్ట్ చేస్తున్నానండి. అలాగే షార్ట్ వీడియోలో కూడా నేను పోస్ట్ చేస్తున్నానండి. ఒకసారి వీలైతే వాచ్ చేయండి. టెంపుల్ వచ్చేసి చాలా స్పేసియస్గా ఉంటుందండి, చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్ అంతా కూడా. అలానే అప్పుడు రాజులు కట్టించిన గుడి కదండి, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for your support and love. Thank you all. Thank you so much.